నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో మిథున్ రాశి వాళ్ళ పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సో దీని తాలూకు ఇంపాక్ట్ మిథున్ రాశి వాళ్ళ మీద ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారు, మిథున రాశి వారికి ఈ మాసము గ్రహణం యొక్క ఎఫెక్ట్ తప్పకుండా పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రహణము మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో నడుస్తుంది. మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకర, కుంభం. కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకు తొమ్మిదవ స్థానం అవుతుంది. కనుక ఈ తొమ్మిదవ స్థానం భాగ్యాన్ని తగ్గించేటటువంటి స్థానంగా ఉంటుంది. భాగ్యాన్ని పెంచుకోవాలి, అదృష్టాన్ని ఇంకా మరింతగా పెంచుకోవాలంటే తప్పకుండా మిథున రాశి వారు ఈ మాసంలో గ్రహణ సమయంలో గ్రహణ శాంతి పూజలు తప్పకుండా చేయించుకోవాలి. ఎందుకంటే నెగిటివ్ అనేటటువంటిది ఒకసారి ఏదైనా రాశి మీద పడుతుంది అని అనుకున్నప్పుడు దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం యజ్ఞ ఫలము అని శాస్త్రము. ఎందుకంటే యజ్ఞ ఫలం అనేటటువంటిది నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చేస్తూ ఉంటుంది. అదే రకంగా మిథున రాశి వారికి ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ కూడా ఉంటుంది కనుక తప్పకుండా వీళ్ళు గ్రహణ శాంతి పూజలు చేసుకోవాలి. ఈ మాసంలో మరీ ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఫ్యామిలీలో టెన్షన్స్ రావడము, విపరీతమైన గొడవలు పెద్ద పెరగడము, మనశ్శాంతి కరవైపోవడము. ఇకపోతే గనక వీళ్లకు ముఖ్యంగా ఈ యొక్క శుభకార్యాలు చేయడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు వస్తూ ఉంటాయి. కానీ దాని డబ్బు లేక శుభకార్యాలను కూడా నిలిపివేసుకునేటటువంటి ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నాలు వీళ్ళకు ఎక్కువగా ఎదురవుతాయి.
సో లో లోన్స్ ఏమైనా పెట్టుకున్నా కూడా అంత అనుకూలంగా రిజల్ట్ రాదంటారా?
బ్యాంకింగ్ లోన్స్ కానివ్వండి, లేదా అప్పుల కోసం వెళితే గనక వీళ్ళకు అక్కడ నెగిటివ్ ఎదురవుతుంది తప్ప పాజిటివ్ అయితే ఏమీ రాదు. అంటే మామూలుగా ఉన్నటువంటి ఈ మిథున రాశి వారికి ఇప్పుడున్నటువంటి పీరియడ్ ప్రకారము అంతగా కలిసి రాకపోయేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ రంగంలో దెబ్బతింటూ ఉంటారు. గోల్డ్ గోల్డ్ ఫైనాన్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. బంగారం తాకట్టులో ఉంటూ ఉంటుంది. శుభకార్యాలు చేద్దామంటే చేతిలో డబ్బు ఉండదు. మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. డబ్బులకు చాలా మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయిన వాళ్ళు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తారు, కానీ అక్కడ కూడా నిరాశ నిస్పృహలే ఎదురవుతాయి. కనుక ఈ యొక్క మిథున రాశి వారికి ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఉంటుంది కనుక తప్పకుండా మిథున రాశి వారు గ్రహణ శాంతి పూజలు, గ్రహణ యాగాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకుంటే కొంతవరకు లాభించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏంటంటే ఇవి చేసుకుంటేనే కలిసి వస్తుందా అంటే మన మీద ఒక పిడుగు పడుతుంది అని అనుకున్నప్పుడు దాని నుంచి పక్కన జరగాలని చూస్తాను తప్ప సరే పడని చూద్దాము అని చెప్పి అక్కడే నిలబడ్డాం అనుకోండి, తప్పకుండా అది మన మీద పడే తీరుతుంది. కనుక నీకు ఏదైనా చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికంటే ఎప్పుడైనా కూడా కాలంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ మనిషి అయినా ప్రపంచంలో నేను చెడిపోవాలి, నేను చెడు మార్గంలో వెళ్ళాలి, నాకు ఏదైనా సరే నాకు ఇప్పుడు నేను చెడు మార్గంలో వెళ్తే నేను బాగుపడతాను అని ఎవ్వరూ అనుకోరు. పరిస్థితులు మనిషిని చెడు ప్రభావంగా తీసుకెళ్తాయి కానీ పుట్టుకతోనే ఏ మనిషి చెడ్డవాడు కాదు. ఎందుకంటే ప్రతి మనిషి ఈ యొక్క పరిస్థితులకు లొంగిపోయి చెడు మార్గంలో వెళతాడే తప్ప కావాలని నేను చెడ్డవాడిగా అవ్వాలని ఎవ్వరూ అనుకోరు. ఇది శాశ్వతమైనటువంటి సత్యము. అందుకే ఎప్పుడైనా కూడా ఏదైనా మీకు జరుగుతుంది అనుకున్నప్పుడు దాన్ని తప్పించుకునే మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప జీవితంలో ఎప్పుడూ కూడా నేను అక్కడే ఉంటాను, చెడు ఎంతవరకు వస్తుందో రానివ్వండి నేను చూస్తానంటే అది నీ మీద పడినప్పుడు నువ్వు అక్కడ ఉండవు, నీ స్థానం అక్కడ జీరోగా అయిపోతుంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. తప్పకుండా ఈ మిథున రాశిలో గ్రహణం యొక్క శాంతి చేసుకోవాల్సిందండి.
గురుగారు, ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా, లేదంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో పర్టికులర్ యోగాలు ఏమన్నా ఉంటే ఈ గ్రహణం వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఏమన్నా కనిపిస్తాయి?
ఉంటాయండి. గ్రహణం యొక్క యోగాలు అనేటటువంటి తప్పకుండా ఉంటూ ఉంటాయి. కొంతమందికి పాజిటివ్గా ఉంటుంది, కొంతమందికి నెగిటివ్గా ఉంటుంది. ఎగ్జాంపుల్గా నా నా అంటే ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, ఒక మనిషికి చెడు జరుగుతుంది అంటే ఈ చెడు వల్ల ఇంకో వ్యక్తికి మంచి జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. ఆ మంచి ఆ మనిషికి మంచి జరుగుతుంది అంటే ఆ మంచి వల్ల ఇతనికి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అంటే దీన్ని ఎట్లా ఎగ్జాంపుల్గా నాకు ఏదైనా రోగం వచ్చిందండి, నాకు ఏదైనా బాధ కలుగుతుంది, నేను హాస్పిటల్ అంటే హాస్పిటల్కి వెళ్ళాలి, నా దగ్గర డబ్బులు లేవు, అయినా కష్టపడి వెళ్తున్నాను, అప్పు సొప్పు చేసుకుని వెళ్తున్నాను, నేను అప్పు సొప్పు చేసుకుని నా జేబులో డబ్బు పెట్టుకొని వెళ్తున్నాను, అక్కడ నాకు నష్టము, హాస్పిటల్కి వెళ్తే నాకు నష్టమే, కానీ ఎవరికి లాభం? డాక్టర్లకు లాభం. అంటే నా కష్టము, నా వ్యాధి, నా బాధ వాళ్ళకు లాభం అయ్యింది. ఇలాగే ప్రపంచంలో ఎప్పుడైనా కానివ్వండి, ఇప్పుడు సునామీలు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, ఎవరికి నష్టం? ప్రజలకు నష్టము, ఆస్తి నష్టము, అన్ని నష్టం జరుగుతాయి. కానీ మళ్ళీ వాళ్ళు పునరుద్ధీకరణ కావాలి, మళ్ళీ గెడన్ కావాలి అంటే ఎవరికి లాభము? ఇల్లు కట్టుకునే వాడికి, షాపులు కిరాణా షాపుల వాడికి, బియ్యం అమ్ముకునే వాడికి, ఇలా వీళ్ళందరికీ లాభం వచ్చినట్టు. అంటే ఎంతో కొంత వాళ్ళకి లాభం వచ్చినట్టే కదా. అంటే ఎప్పుడైనా ఒకరికి నష్టం జరిగేది ఇంకొకరికి లాభం చేకూరుతుంది అని అర్థం చేసుకోవాలండి.
ఇంకా చివరిగా గురుగారు, ఈ నరఘోష, నరదిష్టి, శత్రువుల నుంచి ఇబ్బంది పర్టికులర్గా ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఏదైనా రెమెడీ ఉంటుందా?
తప్పకుండా అండి. ఈ గ్రహణ సమయంలో మీకు ఎవరైనా శత్రు బాధ ఉంది, మాకు తీరనటువంటి మా కంటికి కనిపించినటువంటి శక్తులతో మేము బాధపడుతున్నామండి, మా ఇంటి మీద నరదృష్టి ఉంది, ఎంత సంపాదించినా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మాకు నెగిటివే వస్తుంది, ఇబ్బందులే కలుగుతున్నాయి, మా మీద ప్రయోగాలు చేస్తున్నారు, లేదా మా మీద ఎన్నో రకాలైనటువంటి ద్వేషం పెట్టుకున్నారు, నరదృష్టి, చెడు దృష్టి, గ్రహదృష్టి ఇవన్నీ ఉన్నాయి అని అనుకునేటటువంటి వాళ్ళు గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. తద్వారా మీ జీవితంలో శుభం లాభం చేకూరుతుంది. ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఈ యొక్క ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా దాని ద్వారా మీ అందరికీ లాభం చేకూరుతుంది.
ఓకే, ఇక వివాహ ప్రయత్నాల పరిస్థితి ఏంటి గురుగారు?
వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వివాహానికి గ్రహణానికి సంబంధం తప్పకుండా మిథున రాశి వారికి వివాహ యోగం కుదిరేటటువంటి అవకాశం అయితే ఈ మాసంలో ఏర్పడుతుంది. Because of వాళ్ళ ప్లానెటరీ పొజిషన్లో ఉన్నటువంటి దశ ప్రకారం తప్పకుండా వీళ్లకు ఈ మాసంలో వివాహం కుదిరేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆర్థిక పరంగా చూసుకున్న దాని పరంగా కొంచెం ఇబ్బందులు పడతారే తప్ప పెద్ద నష్టం అనేటటువంటిది ఏమీ కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహణ సమయంలో తీసుకునేటువంటి తగు జాగ్రత్తలు, భోజనాది నియమాలు కానీ, పట్టు విడుపు స్నానాలు కానీ, నిద్రపోయేటటువంటి సమయాలు కానీ చాలా జాగ్రత్తగా పాటించేటటువంటి ప్రయత్నం చేసుకోండి. మీ జీవితంలో ఏదైనా కోరిక ఉంది, ఏదైనా మేము సాధించాలి అని అనుకుంటే గ్రహణ సమయంలో జపం చేసుకోండి. విశేషంగా మీకు ఒక మంత్రం చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు గ్రహణ సమయం, గ్రహణం పది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రార తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. దాని మోక్షకాలం వచ్చేసేసి ఒక ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు అయిపోతుంది. అలాగే ఆద్యంత పుణ్యకాలము, మోక్షకాలం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, అంటే దాదాపుగా మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల పాటు ఈ గ్రహణం ఏర్పడుతుంది. కనుక దీనికి ఆద్యంత పుణ్యకాలం, మోక్షకాలం అన్నీ కూడా విడుపు స్థానము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు చేసేసుకొని మీరు చక్కగా ఈ యొక్క మంత్రజపము దీక్ష తీసుకోవడం వల్ల మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఏదైనా ఆటంకాలు ఉన్నాయంటే ఇదిగో ఈ గ్రహణ సమయంలో ఈ మంత్రం చేసుకోండి. లేదు ఈ మంత్రం చదువుకోలేను అని అంటే కనుక ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. తద్వారా కూడా మీ జీవితంలో ఎన్నో రకాలైన విజయాలు సాధిస్తుందండి.
సో గ్రహణం అయిన తర్వాత వీడియో కొంతమంది చూస్తారు, వాళ్ళకి ఏం చేసుకుంటే బెటర్ అంటారు గురుగారు?
గ్రహణం అయిన తర్వాత ఎవరైతే ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళు గ్రహణ సమయంలో చేసుకోలేరు కాబట్టి మళ్ళీ ఆ గ్రహణం రమ్మంటే రాదు కాబట్టి వాళ్ళకు ఒక రక్ష ఇస్తారు. గ్రహణ సమయంలో నేను ఎట్లాగో యాగంలో ఉంటూ ఉంటాను, అది నేను మీకు వీడియో కూడా ఇస్తాను, మన టీవీలో ప్రసారం చేద్దరు. కానీ ఆ యాగం చేసేటటువంటి సమయంలో నేను కొన్ని రక్ష రక్ష అంటే మానవులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక రక్ష ఉండడానికి నేను రక్షల్ని కొద్దిగా పూజిస్తూ ఉంటాను, అమ్మవారి దగ్గర పెట్టి పూజిస్తుంటాను. ఆ రక్షలు వాళ్ళకు అందజేస్తుంటాయి. ఇప్పుడు గ్రహణ సమయంలో చాలా మంది కొన్ని రాసుల వారికి బాగా ఉండదు, మరి కొంతమందికి నెగిటివ్ ఇంపాక్ట్, ఈ చేతబడులు, బాణమతులు, చిల్లం ఇలాంటివి చేశారు అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉంటారు. అలా భయాన్ని తొలగించడానికి కొన్ని రక్షలను తయారు చేసి పెడతాను. ఆ రక్షలు వాళ్ళకి నేను పంపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. గ్రహణం అయిపోయిన తర్వాత ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు రక్షని ఆర్డర్ చేసుకోండి, తప్పకుండా వాళ్ళకు ఒక తాయెత్తు ఇస్తాను. ఆ తాయెత్తులో బూర్జపత్రం ఉంటుంది. చాలా మంది తాయెత్తు అంటే ఏదో రాగిదే కదా, ఇది కట్టుకుంటే మాకేమవుతుంది అని అంటూ ఉంటారు. కానీ ఆ రాగి తాయెత్తులో అది విప్పి చూస్తే దాంట్లో ఒక బూర్జపత్రం ఉంటుంది. ఆ బూర్జపత్రం మీద మంత్ర బీజాక్షరాలు లిఖించినవి ఉంటాయి. అందుకే యంత్రము, మంత్రము, తాయెత్తులు ఇవన్నీ ఎట్లా ఉపయోగపడతాయంటే దాంట్లో ఉన్నటువంటి మంత్రశక్తి ద్వారా వాళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా ఉంటూ ఉంటుంది. ఆ లాకెట్ ఇప్పి చూస్తే గనక దాంట్లో బూర్జపత్రం మీద మంత్రం రాసింది ఉంటుంది. కనుక వీలైతే ఆ యొక్క తాయెత్తు మీకు పంపించేటటువంటి ప్రయత్నం చేస్తానండి.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్.